పెదకూరపాడు నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ జోరు మీద ఉంది. ప్రచారంలో జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. దానికి తోడు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో భారీ సంఖ్యలో టీడీపీ, జనసేనతో పాటు ఎంఐఎం లాంటి పార్టీల నుంచి కూడా కార్యకర్తలు వైఎస్సార్సీపీలో చేరుతున్నారు. ఇవాళ ఒక్కరోజే నియోజకవర్గంలో సుమారు ఇరవై గ్రామాల్లో ఐదు వందలకు పైగా కుటుంబాలు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు సమక్షంలో వైఎస్సార్సీపీలో చేరారు. వారిలో పెదకూరపాడు మండలం హుస్సేన్ నగర్, బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం, అమరావతి మండలం మునుగోడు, అచ్చంపేట మండలం వేల్పూరు, కస్తల తదితర గ్రామాల నుంచి ఇరవై కుటుంబాల చొప్పున టీడీపీని వీడి వైసీపీలో చేరారు. అలాగే మాదిపాడు, బెల్లంకొండ మండలం నందిరాజుపాలెం, క్రోసూరు మండలం ఊటుకూరు, క్రోసూరు, అచ్చంపేట మండలం తాళ్లచెరువు, క్రోసూరు మండలం ఎర్రబాల గ్రామాల నుంచి పది కుటుంబాల చొప్పున టీడీపీ, జనసేన పార్టీల నుంచి వైసీపీలో చేరారు. అలాగే క్రోసూరులో ఎంఐఎం పార్టీ నుంచి కూడా వైసీపీలోకి వలసలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో జగనన్న జెండా ఎగరేద్దామని ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు వారికి పిలుపునిచ్చారు. క్రోసూరు మండలం ఆవులవారిపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారాయన. గ్రామస్తులు బాణాసంచా కాల్చి పూలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో తన వంతు కృషి చేశానన్నారు. గత ముప్పై ఏళ్లలో ఎవరూ చేయలేని అభివృద్ధి తాను చేసి చూపించానన్నారు. ఐదేళ్లలో కలలో కూడా ఊహించని అభివృద్ధి చేసి చూపించామన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు తాము ఏం చేశామో చెప్పే ధైర్యం తమకుందన్నారు. ఆ ధైర్యంతోనే ప్రతి ఇంటికి వెళ్లి ధైర్యంగా ఓటు అడగగలుగుతున్నామన్నారు. ముఖ్యమంత్రి పేదల కోసం నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అందించారన్నారు. ప్రజలు కూడా కేవలం రెండుసార్లు బటన్ నొక్కి రుణం తీర్చుకునే సమయం వచ్చిందన్నారు. ఒక ఓటు తనకు, మరొక ఓటు ఎంపీ అభ్యర్థి శ్రీ అనిల్ కుమార్కు వేస్తే ఆ ఓట్లు జగనన్నకు వేసినట్టేనన్నారు. పెదకూరపాడు ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి నంబూరి శంకర్రావు.
ఆ రోజు పిల్లలకి ఉన్నత విద్య కోసం చదువుకోవడానికి చాలా ఇబ్బంది, మరి లక్షల్లో ఫీజులుంటే ఆ రోజున ఉన్నత విద్యకి ఫీజు రీయింబర్స్ పెట్టి ఆ రోజు మరి ఫీజు రీయింబర్స్ చేసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి మహానుభావుడు. మరి ఇవన్నీ కూడా పేదల కోసం పాటుపడే నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఇప్పుడు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీ అందరూ పేదలు. ఈ గ్రామంలో వచ్చేళ్ళకి అచ్చం బీసీలు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడే బీసీలకి ఈ నర్సరావుపేట పార్లమెంట్లో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారా? ఒక్కసారి ఆలోచన చేయండి.
మరి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మరి ఇక్కడ పార్లమెంటుకి అనిల్ కుమార్ యాదవ్ అని ఒక బీసీ అభ్యర్థిని ఎంపీగా పంపించడం జరిగింది. మీరందరూ అన్- అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించుకుంటేనే మరలా ఇంకొక నర్సరావుపేటలోనో, వినుకొండలోనో, ఇంకొక పెద్దకూరపాడులోనో, లేకపోతే వినుకొండలోనో, మా గా- మాచర్లోనో ఇంకొక బీసీకో లేకపోతే ఒక ఎస్సీకో ఒక మైనారిటీకో టికెట్ ఇవ్వాలంటే, ఒక ఒంటరికో టికెట్ ఇవ్వాలంటే మళ్ళా ఇస్తాడు ఆయన. అంత దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.